Welcome back to channel Thathama gari vantillu. Today recipe tomato rice. Tomato rice ఎంత స్పెషల్ ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ తినరు, దాంట్లో కొంతమంది ఆనియన్ కూడా తినరు. అందుకే నేను ఈ టమాటో రైస్ ఆనియన్ వేయకుండా చేశాను. సరే, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేశాక మనం టమాటాని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే టమాటో అనేది బాగా మగ్గుతుంది. టమాటా వేసుకుని బాగా మగ్గించాలి. మాకు టమాటా కట్ చేసే అంత టైం లేదు అంటే మనం టమాటోని మిక్సీ కూడా పట్టుకోవచ్చు. కానీ టమాటో అనేది కట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మిక్సీ పట్టినా కూడా బాగుంటుంది. ఇలా అయితే కొంచెం ఎక్కువ టేస్టీగా ఉంటుంది. టమాటా బాగా మగ్గాలి. టమాటో మగ్గినంతసేపు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. టమాటా బాగా ఫ్రై చేసుకుంటూ బాగా మగ్గించాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుని సిమ్లోనే ఉంచేయాలి. మనం వండుకున్న రైస్ని ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే టమాటో అనేది మగ్గింది. ఇలా ఇంకొంచెం బాగా మగ్గాలి. టమాటో ఎంత మగ్గితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు, కారం, సాల్ట్ అనేవి యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీకి కారం మొత్తం పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో బాగా మగ్గిపోయింది. ఈ టమాటోని మనం కడాయికి బాగా పరుచుకోవాలి. అలా పరుచుకుని రైస్ వేస్తే రైస్కి గ్రేవీ అనేది బాగా పడుతుంది. అప్పుడు మనం చల్లార్చిన రైస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్కి అనేది గ్రేవీ బాగా పట్టేలా మిక్స్ చేయాలి. అలా అని గరిటెతో బాగా స్మాష్ చేసేయకూడదు రైస్ని, లైట్ లైట్గా కలుపుకోవాలి. అలా చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్ట్ టమాటో రైస్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.